అలాగే అనే విధంగా ఒక సాంప్రదాయం అవచ్చుకొని రాబోయే కాలంలో కూడా అందరికీ తెలుసు జరిగితే ఎక్కడ కాలేజ్లు ఎక్కడ మన ప్రాంతంలో పూర్వసారి బయటకు వచ్చినాయంటే అక్కడ ప్రాణాలు పోగొట్టుకొని ఆ రోజు ఇక్కడికి సమాచారాన్ని సేకరించి పంపింది ఒక పాత్రుడే అలాగే డబ్ల్యూడీసీ ట్రేడ్ సెంటర్ లో అప్పుడు అక్కడ బ్యాచ్ జరిగితే అది తీసుకొచ్చింది కూడా ఒక పాత్రికేయలే అంటే ఎంత మహోన్నతమైన స్థానంలో ఉన్నారో మీ అందరికీ గుర్తు చేయాల్సిన అవసరం లేదు ఎందుకంటే మీరు సమాజ అవగాహనతో ప్రేమతో సమాజాన్ని ఉద్ధరించనే లక్ష్యంతో ఏ విధమైన ఆరోపేక్ష లేకుండా ఈ రోజు సమాజాన్ని సేవ చేస్తున్న సమాజానికి ప్రతి ఒక్కరికి సభా నుంచి తల వంచి శిరస్సు వంచి మీరందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఎందుకంటే మనకేం గొప్ప కాదు పార్టీకే సోదరి సోదరు మా ప్రాంతం నుంచి చాలా మంది వచ్చారు గత నలభై సంవత్సరాల నుంచి మా కుటుంబానికి మాకు ఇలాంటి వ్యవస్థతో సంబంధాలు ఉన్నాయి మా తల్లిగారు రెండు పర్యాయ ఎమ్మెల్యేగా చేశారు మా సోదరుడు రెండు పర్యాయ ఎమ్మెల్యేగా చేశారు ఈ రోజు నేను ఒక మంత్రిగా ఒక ఎమ్మెల్యేగా ఒక ప్రాంతం నుంచి వచ్చా ఒక ప్రాంతంలో కానీ ఒక నియోజకవర్గంలో కానీ రోజు వ్యవస్థ నడుస్తా ఉందంటే ఉంది ఎందుకంటే కొన్ని రాజకీయ నాయకులు పోలీసులు చేయలేని పని కూడా ఈ రోజు మధ్యవర్తులుగా ఒక మంచి కార్యక్రమాన్ని ఎక్కడైనా ఏ విధమైన సంకిష్టమైన పరిస్థితిలో ఒక సమస్య ఉన్నప్పుడు మేము కూడా పాతికే మంచి చట్టాన్ని వర్గాలను కలిపే విధంగా పనిచేసుకుంటున్నాం అంటే మీ యొక్క గొప్పతనం తెలుసు కాబట్టి మీకు ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు అలాగే చాలా మంది కూడా ముందే చెప్పడం జరిగింది మీ దగ్గర తీసుకునే వాళ్ళకి తప్పక మీకు ఇచ్చే తెలియజేసుకుంటున్నా అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు మీకు ధన్యవాదాలు అలాగే సోదరుడు జగన్ గారు ఈరోజు మీద ప్రేమతో అభిమానంతో

మీరు సమాజాన్ని తీసుకొని పోయేదానికి ఒక మార్గదర్శిగా ఉండాలని కోరుకుంటున్నా ఎందుకంటే మీరు ఒక ఉద్యోగస్తుని పైన రాజకీయ నాయకుడి ఒక సంస్థ పైన మీరు రాసే వార్త అయితేనే మీరు ఇచ్చే న్యూస్ మీదే వాళ్ళ యొక్క జీవితాలు ఉంటాయి దయచేసి మీరు ఏదైనా ఒక వార్త ప్రచారం చేసేటప్పుడు తప్పకుండా క్షుణ్ణంగా పరీక్షించి కాదా నేను ఒక మంత్రిగా ఈ జిల్లా మంత్రిగా ఉన్నాను నేను ఏడు నెలల ముందు ఈ జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రిగా వచ్చాను గత ఒక రెండు నెలలు జగన్ గారు చెప్పారు ఒక పత్రికలో ఒక విషయం మీద నలభై కోట్లు యాభై కోట్లు రాశారని నేను కూడా ఒక చేదు ఘటన జరుగుతుంటాయి గత నెల రోజుల ముందు ఒక కూనూరులో ఘటన జరిగితే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్త చనిపోతే అక్కడికి మా ఎమ్మెల్యేలు అయితే నేనైతే అందరం వెళ్ళడం జరిగింది మీ మాధ్యమానికి అయితే మీ మీడియాకి అయితే మంచి పేరు వస్తుంది కాబట్టి తప్పకుండా అంటే నేను ఏదో ఇక్కడ నుంచి చెప్పాలనుకోలేదు ఎందుకంటే ఇప్పుడు దాడులు అంటున్నా మీడియా పైన దాడులు జరుగుతున్నాయి మీడియా పైన దాడులు జరుగుతున్నా అంటే ఎక్కువగా ఖండిస్తా అనేది పక్షాలలో రాజకీయ పక్షాలు ముందు సభాముఖంగా తెలియజేస్తున్నాం ఎందుకంటే ఆ నైతిక బాధ్యత ఆ నైతిక నైతికత రాజకీయ నాయకులకే ఉంటుంది ఈ రోజు పరిపాలించే మాట ఉంటుంది కాబట్టి తప్పకుండా ప్రజల పక్షాన మేము పనిచేస్తున్నాం మీరు కూడా మాతో ప్రజల కోసం పనిచేస్తున్నారు కాబట్టి తప్పకుండా ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభం ఏదైతే మీ మీడియా ఉందో దాన్ని కట్టుబడి కాపాడుకుంటే అందరం మనందరం పనిచేద్దాం సమాజ శ్రేయస్సు కోసమే మీ పని మా పని తెలియజేసుకుంటూ ఈ మహోన్నతమైన అవకాశాన్ని కల్పించిన పెద్దలు అందరూ ఎవరైతే వేదికపై నుంచి ప్రసంగాలు చేశారు వాళ్ళు చెప్పిన దాంట్లో హండ్రెడ్ నూటికి నూరు పర్సెంట్ కరెక్ట్ ఉంది కాబట్టి రాబోయే రాబోయే రోజుల్లో మంచి సమాచారం నిర్మించుకునేదానికి ప్రతి ఒక్కరు పనిచేస్తామని తెలియజేసుకుంటూ అలాగే ఈ ప్రభుత్వాన్ని ఈ రోజు ఏలుతున్నది గౌరవనీయులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏవైతే హామీలు పత్రిక సోదరులు ఎవరైతే మీడియా చదువుతున్నారో వాళ్ళకి గృహాల కల్పనలు అయితేనే హెల్త్ ఇన్సూరెన్స్ విషయంలో అయితేనే రేపు రాబోయే కాలంలో దాడులు జరిగితే తీసుకొచ్చే చట్టాల విషయంలో అయితేనే ఈ కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది రాబోయే కాలంలో కూడా మా ముఖ్యమంత్రి గారితో అయితేనే అలాగే పైన అధికారులతో సంప్రదింపులు జరిగి జరిపి మీ తరఫున పోరాడడానికి ఉద్యాన మంత్రిగా ఉంటే నడిపిస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా జై